సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఒక అతి ముఖ్యమైన వార్త, నీ ప్రార్థన ఫలించే వార్త, నీకు ఆశ్చర్యాలతో మార్పు రాబోతున్న వార్త నీకు చెబుతాను, శ్రద్ధగా వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రాత్రికి రాత్రి నీకు ఒక ఆశ్చర్యమైన విషయం జరిపించి నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది. అంతలోనే నిన్ను చూసి, నీ ఎదుగుదల చూసి నలుగురు నాలుగు విధాలుగా అంటూ ఉంటారు. కానీ ఇతరులకు కొర చెప్పేంత ఉత్తములు ఇక్కడ ఎవ్వరూ లేరమ్మా. వారు చెప్పిన దానికి భయపడేంత, బాధపడేంత పిరికిదానివి కూడా కాదు నువ్వు. ఎవరు ఎన్ని చెప్పినా ఇది తప్పు, ఇది కరెక్టు అని నీకై నువ్వే ఆలోచించి ఏ పన్నైనా చెయ్యి. వెంటనే మాటలతోనో చేతలతోనో వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. అన్నిటికీ సర్దుకుపోవడం తెలుసుకో. నీకు ఏం కావాలో అన్నీ నీ సాయి నెరవేర్చి పెడతాను. అన్నీ మంచికే అని తెలుసుకుంటే ఎలాంటి కొరత లేని జీవితం నువ్వు జీవిస్తావు బిడ్డా. నీతో ఉన్న నీ బాబా నీకు చెడు చేస్తానా చెప్పు? కాబట్టి నా మీద నమ్మకం పెట్టి ఎదురు చూడు. రేపటి రోజు నీకు నచ్చిన విషయం జరిపించే బాధ్యత నాది. చేతిలో ఏదైనా ఉంటే చెయ్యి, తగిలితే పగిలిపోతుంది అనే మనుషులు మాట్లాడే మాటలు మనసు విరిగిపోతుంది అని ఆలోచించి బాధపడేలా మర్యాద లేకుండా మాట్లాడుతారు. అలా అని మనసు బాధపడేలా మాట్లాడే మనుషులను చూసి నువ్వు దిగులు చెందకు బిడ్డా. నీకు ఏర్పడ్డ కష్టానికి నువ్వు మాత్రమే కారణం కాదు. నీకు ఎదురుగ్గా ఉన్నవారు మనసు ఎలా ఉందని నీకు ఎలా తెలుస్తుంది చెప్పమ్మా? నీ మనసు నీకు తెలిస్తే చాలమ్మా. నీ జీవితం నువ్వే చూసుకో. ఈ లోకంలో జరిగే ప్రతి దానికి కారణం ఉంది. అది కాలం నీకు సరైన సమయంలో తెలియపరుస్తుంది. నీ మనసు గాయపడేలా మాట్లాడినప్పుడు వారి ముందు కంటతడి ఎప్పుడూ పెట్టవద్దు తల్లి. అలా పెడితే చులకనైపోతావమ్మా. అలా ఉంటేనే నీ మనసు పక్వం చెందింది అని అర్థం చేసుకో. ఏదైనా జరిగినా చిరునవ్వుతో స్వీకరించు. అప్పుడే నీ మనసు నిండుగా ఉంటుంది. నీ జీవితం కూడా నిండు కుండలా ఉంటుంది. ఏది చేసినా, ఏ కార్యం చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఆలోచించి చెయ్యి. నీ బాబా నీకు సాధకంగా అనుకూలంగా జరిపించే బాధ్యత నాది.
చేసేటప్పుడు గమనంగా చెయ్యి. నువ్వు గమనించే విధానానికి నీ జీవితంలో తర్వాత ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది తెలుస్తుంది. ఏం జరిగినా వెంటనే దాని గురించి మాట్లాడాలి. ఎవరితోనైనా చెప్పుకోవాలనే ఆలోచన మార్చుకోమ్మా. ఏం చెయ్యాలన్నా ఏం మాట్లాడాలన్నా కొంచెం తెలివిగా ఆలోచించి మాట్లాడు. దాని తర్వాత బాబా చూపిన దారిలో నడువు. నీ జీవితంలో ఏం జరిగినా జరగకపోయినా, ఏం దొరికినా దొరకకపోయినా అన్ని సందర్భంలో ధైర్యంగా నమ్మకంగా ఉంటే చాలు. నీ సాయి మంచి వారిని ఎప్పుడూ చెయ్యి వదలను తల్లి. అలాంటిది నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు? నీకు రక్షణగా ఉండకుండా ఉంటానా చెప్పు? నీ జీవితంలో ఎన్ని కఠినమైన సందర్భాలు వచ్చినా అన్నిటినీ నేను సరిచేసే పోతాను. ఈ రాత్రికి రాత్రిలోనే నీ జీవితంలో ఉన్న సమస్యలను, నీతో ఉన్న వారి మనసులను మంచి మార్పులను తీసుకొస్తాను. ఓపిగ్గా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ చేతిలో ఏముందో అని ఆలోచించు. పోయింది పోయిందాని కోసం బాధపడవద్దు. ఉన్నదానితో సర్దుకుని తృప్తిగా ఉండు. పోయిందాని కొరకు బాధపడకుండా నీకు నచ్చింది దొరుకుతుంది అని నమ్మకంతో ఎదురుచూడు. నమ్మకంతో ఎదురు చూస్తే ఏదైనా తప్పకుండా వస్తుంది. అన్నీ నీకు ఆశపడినట్టే నీ బాబా నీకు పనిచేసి బాధ్యత నాదమ్మా. కాబట్టి నా మీద కూడా నమ్మకం ఉంచి ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ జీవితంలో మంచి అందమైన మార్పును తీసుకొచ్చే బాధ్యత నాది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.